అందరు తెగనవ్వారుగా. తర్వాత ఆడదాం, ముందు కథ చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను చెప్తా.
సరే.
ఐటమ్ వీడియో ఒకటి రాకేష్ గారి బయటకు వచ్చింది.
ఎవరు? పోయిన వారం నీతో పాటు క్రికెట్ ఆడడానికి వచ్చాడు ఆ రాకేష్ దా?
అవును.
అది వీడికి ఎలా తెలుసు?
నువ్వేం చెప్పకు.
ఎందుకు?
నేనేదో ఎంతూజియాజం లో రాకేష్ అని చెప్పేసిన. ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో. వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అవసరమా? నాకు అవసరం లేదు.
ఏమవుతుంది? గాడ్ ప్రామిస్, ఎవరికి చెప్పను.
అవసరం నో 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 నో. అరే no man, no no no.
చెప్పాలి ప్లీజ్ ప్లీజ్.
ఓకే, మీకు మాత్రం చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్.
ప్రామిస్ ప్రామిస్, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను అంతే.
బాల్ దొరకలేదురా, ఇప్పుడేం చేద్దాం?
అన్ని.